CM రేవంత్ రెడ్డి రోజురోజుకు తన స్థాయిని తగ్గించుకునేలా మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ నేత కేపీ వివేకానంద విమర్శించారు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డితో కలిసి మాట్లాడిన వివేకానంద ఫిరాయింపులపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెబుతున్న మాటలకు CM రేవంత్ రెడ్డి చేతలు విరుద్ధంగా ఉన్నాయని దుయ్యబట్టారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నప్పుడు గంగుల కమలాకర్ను ఉద్దేశిస్తూ CM చేసిన వ్యాఖ్యలపై వివేకానంద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థాయికి తగ్గట్లుగా వ్యవహరించాలని హితవు పలికారు.
నమ్మండి, నేనున్నా కదా, మంచి చెడ్డ అన్ని చూసుకుంటా అని అసెంబ్లీ వేదికగా ఆన్ రికార్డ్ మా సభ్యులని అంటే ఏ రకంగా మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో మనం చూసినాం. ఈ సందర్భం ఒకటే చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, అయ్యా నిన్ను నమ్ముకుంటే కుక్కతోకను పెట్టుకుని గోదావరి ఈదినట్టే. నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేల యొక్క పరిస్థితి ఈరోజు ఆగమాగమైనరు. వారందరూ కూడా ఈరోజు మనస్తాపం పడుతా ఉన్నారు, ఇబ్బంది పడుతా ఉన్నారు. చెట్టుకోడు గుట్టకోడు అయిండు. నిన్ను నమ్మే పరిస్థితి ఎక్కడా లేదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కూడా నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి అసెంబ్లీ వేదికగా ఈ మాట్లాడిన మాటల్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా తీవ్రంగా పరిగణిస్తూ ఉంది.